చిట్టి పొట్టి సినిమా ఇవాళ చూడడం జరిగింది. సినిమా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మనందరి ఇంటి కథ, ప్రతి ఒక్కరి ఇంటి కథలాగా నాకు అనిపించింది. కుటుంబంలో అన్నాదమ్ముల మధ్య కావచ్చు, అత్త కోడళ్ళ మధ్యలో కావచ్చు, ఆడపడుచుల మధ్యలో కావచ్చు, తండ్రి కొడుకుల మధ్యలో, తాత మన్మడు మధ్యలో ఎమోషన్స్ ఎట్లా ఉంటాయి, ప్రేమ ఆప్యాయతలు ఎట్లా ఉంటాయి, ఆ అనుబంధాలు ఎట్లా ఉంటాయి, అన్నిటినీ కళ్ళకు కట్టినట్టు చూపించినారు డైరెక్టర్ గారు. అట్లాగే యాక్టర్స్, హీరో గారు ముఖ్యంగా, హీరోయిన్, యాక్టర్స్ కూడా చాలా బాగా చేసినారు. ప్రతి పాత్రను వంద శాతం న్యాయం చేసినారు. డెఫినెట్గా ఇటువంటి సినిమాలు ఆదరింపబడాలి. ఒక బలగంలా కావచ్చు, ఈ చిట్టి పొట్టి కావచ్చు, ఏదైతే కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి రిలేషన్స్ని, కుటుంబ వ్యవస్థలో ఆ అనుబంధాలకు విలువ ఇవ్వడం, ఆ విలువల్ని కాపాడుకోవడం ఈనాటి సమాజానికి అతి ముఖ్యమైన విషయం. ఎందుకంటే కొత్త జనరేషన్స్కు ఇటువంటి సంబంధాలు, ఇటువంటి బాంధవ్యాలు, ఇటువంటి కట్టుబాట్లు ఇవి ఏమి కూడా తెలియకుండా జరిగిపోతా ఉన్నది. అన్ని మైక్రో ఫ్యామిలీస్ అయిపోతా ఉన్నాయి. ఇటువంటి ఈ సందర్భంలో, ఈ జనరేషన్లో అసలు కుటుంబం అంటే ఏంటి, అనుబంధాలంటే ఏంటి, ప్రేమానురాగాలంటే ఏంటి, అన్నకు చెల్లెలకి మధ్య ఉన్న బంధాలు ఎట్లా ఉంటాయి, ఇంట్లో ఆడబిడ్డ పరిస్థితి ఎట్లా ఉంటది, ఆడబిడ్డ యొక్క అధికారం ఏంటి, ఆ అనుబంధం ఏంటి, ఇవన్నీ కూడా చాలా గొప్పగా చూపించినారు. ఇటువంటి ఈ ఈ తరంకి, ఈ జనరేషన్కి ఇది చాలా అవసరం. ఆ నేను తప్పకుండా ఈ జనరేషన్ వాళ్ళందరికీ కూడా నేను అపీల్ చేస్తా ఉన్నాను, పిలుపునిస్తా ఉన్నాను. ఈ సినిమా చూడండి, ఇది మీ ఇంటి కథ. ఏదో ఎవరి కోసమో చూడడం కాదు, మన కోసం, మన కుటుంబంలో మన విలువల్ని పెంచుకోవటానికి, మన కుటుంబ అనుబంధాల విలువలు పెంచుకోవటానికి అందరం కూడా చూడవలసిన చిత్రం. అన్ని పాత జ్ఞాపకాలు, పాత అనుబంధాల్ని మళ్ళీ తిరిగి ఈ సమాజంలో, మన సంస్కృతిలో తీసుకురావడం తీసుకురావడానికి ఈ సినిమా ఎంతైనా ఉపయోగపడుతుంది. చాలా గొప్పగా ఉంది. ఈ సంక్రాంతి పండుగ శుభ సందర్భాన్ని ఇటువంటి కుటుంబ కథా చిత్రం రావడం, కుటుంబ విలువలను పెంపొందించే చిత్రం రావడం చాలా సంతోషం. నేను నిజంగా మా డాక్టర్ భాస్కర్ యాదవ్ అంటాం మేము, ఆయన దాసరి భాస్కర్ యాదవ్ గారు, ఆయన స్వీయ దర్శకత్వంలో ఆయన్నే కథ రాసి, ఆయన్నే లిరిక్స్ రాసి, ఆయన్నే ప్రొడ్యూస్ చేసి ఇంత గొప్ప సినిమా తీస్తాడని నేను కలలో కూడా అనుకోలేదు. నేను ఊహించిన దానికంటే రెండింతలు మూడింతలు బాగుంది ఈ సినిమా. భాస్కర్ యాదవ్ గారిలో ఇంత టాలెంట్ ఉందని నాకు తెలియదు. ఎందుకంటే ప్రజా జీవితంలో మేము కలిసి పనిచేసినాం. నేను పదిహేను సంవత్సరాల ఉద్యమంలో మేము కలిసి పనిచేసినాం. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన జడ్పీటీసీగా ఉన్నారు. మరి ప్రజా జీవితంలో చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఈ ఈ కళ, ఈ ఇండస్ట్రీలో, ఈ రంగంలో, ఈ సినిమా రంగంలో ఇటువంటి మరి ఆయనకు కళ ఉందని ఇంత వినూత్నంగా, ఇంత గొప్పగా ఆలోచించి ఇంత కూర్పుగా ఒక చిత్రాన్ని తీయగలదని నేను నిజం కూడా ఊహించలేదు. నేను ఆయనకు కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సినిమాలో పనిచేసిన ప్రతి ఒక్కరికి నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అందరు యాక్టర్స్ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, అందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి భాస్కర్ యాదవ్ గారు తన సర్వస్వం ఒడ్డి ఈ సినిమాని తీసినాడు. ఇంత గొప్ప కుటుంబ కథా చిత్రం, కుటుంబ విలువల్ని అందరికీ గుర్తు చేసే చిత్రం, కుటుంబ విలువల్ని కాపాడుకునే చిత్రం, భావి తరాల వారికి అసలు బాంధవ్యం అంటే ఏంది, అనుబంధం అంటే ఏంది, ఒక డబ్బు ఒకటే కాదు, ఒక ఉద్యోగం ఒకటే కాదు, అన్నిటికంటే ఎక్కువ అనుబంధాలకు, కుటుంబ అనుబంధాలకు, మన రిలేషన్స్కి మరి దానికి ఎక్కువ విలువ ఇవ్వాలి, దాన్ని ఎప్పుడు కూడా మనం సజీవంగా ఉంచుకోవాలి అని చెప్పే చిత్రం ఇది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ, స్పెషల్గా ఈ జనరేషన్ వారైతే తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ సినిమా తీయాలని. ఎందుకంటే భాస్కర్ యాదవ్ గారు సర్వస్వం వడ్డీ, మరి ఆయనంత ధనవంతుడు కాదు, అయినా సరే ఆయనలో ఉన్న కళని బయటపెట్టి ఒక కుటుంబం ఎట్లా ఉండాలి అని చూపించే ప్రయత్నం చేసినారు. చాలా గొప్పగా ప్రయత్నం చేసినారు. మరి ఆయన సర్వస్వం వడ్డినారు కాబట్టి ఈ సినిమాను బతికించుకోవాలి. ఇటువంటి మంచి చిత్రాలు భాస్కర్ యాదవ్ గారి ద్వారా ఇంకా అనేకం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సినిమా విజయవంతం కావాలని ఆ భగవంతుని నేను వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.